మా అక్కంటే నాకు అంతగా ఇష్టం ఉండదు. తన పెళ్ళి అయిపోయింది. కానీ నేనెప్పుడూ తన ఇంటికి వెళ్ళలేదు. కేవలం అమ్మా నాన్న మాత్రమే వెళ్ళేవారు. నాకు తన ఎలా ఉందో కూడా తెలియదు. తను అప్పుడప్పుడు మా ఇంటికి వచ్చేది. వెళ్ళేటప్పుడు అమ్మ కొన్ని సామాన్లు ఇచ్చి పంపేది. ఈ విషయం నా భార్య నాకు వచ్చి చెప్పేది. చూడు, మీ అమ్మ మీ సంపాదనంతా ఎలా ఖర్చు చేస్తుందో మీ అక్కకు. ఇలాంటివి అన్నీ ఇక మానేయమని మీ అమ్మకు చెప్పు అంది. ఇదంతా విన్న నాకు కూడా చాలా కోపం వచ్చింది. వెంటనే అమ్మ దగ్గరికి వెళ్ళి, ఏంటమ్మా ఇదంతా, నువ్వు అక్కకు ఎప్పుడు వచ్చినా ఒకసారి పప్పులు, బియ్యం, సబ్బులు ఇలా ఏదో ఒకటి ఇచ్చి పంపిస్తూ ఉంటావు. అక్క ఈ మాటలు వింది. ఒక గంట తర్వాత నా దగ్గరికి వచ్చి, చిన్న రిక్షా పిలుస్తావా, నేను ఇంటికి వెళ్ళాలి అంది. అక్క మాటలు విన్న నేను లోపల ఎంతో సంతోషపడ్డాను. కానీ మాట వరుసకు ఇంకా కొన్ని రోజులు ఉండొచ్చు కదా అక్క అన్నాను. లేదు, స్కూల్ సెలవులు అయిపోయాయి, రేపటి నుండి పిల్లలను స్కూల్కి పంపాలి అని చెప్పి తను వెళ్ళిపోయింది. నాన్న చనిపోయిన తర్వాత ఇంటిని వాటాలు వేసినప్పుడు మా ఇద్దరం అన్నాతమ్ములు మాత్రమే పంచుకున్నాం. అందులో తనకు ఏమీ ఇవ్వలేదు. అయినా తను నిశ్శబ్దంగానే ఉంది. కానీ మా అమ్మ అక్కకు కూడా కొంచెం ఇవ్వమని బాగా ఏడ్చింది. కానీ మేము ఇవ్వలేదు. అమ్మను తిట్టి నోరు మూయించాం. తర్వాత అన్నయ్య తన ఆస్తిని అమ్మి సిటీకి వెళ్ళిపోయాడు. అక్కడికి వెళ్ళి తను వ్యాపారం మొదలుపెట్టాడు. మా అక్కకు మేం చేసిన దానికి మాకు శిక్ష పడింది. మా అన్నయ్య వ్యాపారం దెబ్బతినింది. ఇప్పుడు తను కష్టపడి పనిచేసుకుంటున్నాడు. నా పెద్ద కొడుకు క్షయవ్యాధి వచ్చి లక్షలు ఖర్చయ్యాయి. నా దగ్గర ఉందంతా అయిపోయి అప్పుల పాలయ్యాం. నా పరిస్థితి ఎంత దారుణంగా అయిందంటే తినడానికి కూడా డబ్బులు లేవు. ఒక గదిలో కూర్చొని నేను ఆలోచనల్లో పడిపోయాను. ఇంతలో అక్క వచ్చింది. అక్కను చూసి మా ఆవిడ వచ్చింది మహాతల్లి అని విసుక్కుంది. నాకు కూడా తనను చూసి కోపం వచ్చింది. కానీ కోపం అదుపులో ఉంచుకున్నాను. అక్క నా దగ్గరికి వచ్చి కూర్చొని, చిన్న బాధపడకు అని తన చేతికున్న బంగారు గాజులు తీసి నాకు ఇచ్చి, చిన్న వీటిని తీసుకో, ఇంట్లో రేషన్ తెచ్చుకో, పిల్లాడికి వైద్యం చేయించు, ఈ గాజుల విషయం ఎవ్వరికీ చెప్పకు అని ఒట్టు వేయించుకొని ఇంకా అవసరమైతే మొహమాట పడకుండా అడుగు అని చెప్పి వెళ్ళిపోయింది. నేను చాలా ఆశ్చర్యపోయాను. ఇంటి దగ్గర పిల్లలు బావ వచ్చే టైం అయింది, నేను వెళ్తాను అంది. తనను పంపడానికి బయటకు వెళ్ళాను. చూస్తే తన చెప్పులు చాలా అరిగిపోయి ఉన్నాయి. బట్టలు కూడా చాలా పాతగా ఉన్నాయి. నేనెప్పుడూ మా అక్క పరిస్థితిని తెలుసుకోలేదు. కానీ అక్క నన్ను ఆపదలో చూసి పరిగెట్టుకుంటూ వచ్చి తన గాజులను నాకు ఇవ్వడం నన్ను ఆలోచనలో పడేసింది. నాకు కళ్ళల్లో కన్నీళ్లు తిరిగాయి. మేము అన్నాతమ్ములం ఎంత స్వార్థపరులము. అక్కా చెల్లెలను ఒక్క క్షణంలోనే పరాయి వాళ్ళం చేసేస్తాం. కానీ వాళ్ళు తమ అన్నాతమ్ములకు చిన్న కష్టం వచ్చినా తట్టుకోలేరు. నేను తన గాజులు పట్టుకొని గట్టిగా ఏడవడం మొదలుపెట్టాను.